అనకాపల్లి జిల్లా అనకాపల్లి మన జెండా వేరైనా మన ఎజెండా ఒకటే. టిడిపి శ్రేణులతో కొణతాల జెండాలు వేరైనా మన ఎజెండా ఒకటేనని టిడిపి, జనసేన, బిజెపి అనకాపల్లి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ టిడిపి శ్రేణులతో పలికారు.
తెలుగుదేశం పార్టీ అనకాపల్లి పట్టణ అధ్యక్షులు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు అధ్యక్షతన మంగళవారం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. రింగ్ రోడ్లోని టిడిపి పార్లమెంట్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. పరిపాలనా అధ్యక్షుడు అయిన చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే మన అందరి ముందున్న లక్ష్యమని అన్నారు. ఆదివారం చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళంలో రాష్ట్రంలో నడుస్తున్న ప్రభుత్వ పతనం ప్రారంభమైందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు ఊసు ఎత్తలేదని అన్నారు. 20 ఏళ్లు వెనక్కి రాష్ట్రం వెళ్లిందని అన్నారు. ప్రభుత్వానికి 100 తప్పులు పూర్తయ్యాయని, మోదీ వదిలిన సుదర్శన చక్రానికి జగన్ ప్రభుత్వం పటాపంచలు కాక తప్పదని అన్నారు. అందరూ ఆశీర్వదిస్తే అనకాపల్లిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందామని అన్నారు. జనసేన, టిడిపి, బీజేపీ స్టీరింగ్ కమిటీలుగా ఏర్పడి నియోజకవర్గ స్థాయి నుండి బూత్ స్థాయి వరకు ప్రజల్లోకి గ్లాస్ గుర్తులు తీసుకుని వెళ్లాలని అన్నారు. ఎవరి బూత్ పరిధిలో వారు పనిచేయాలని సూచించారు. ముందుగా జిల్లా అధ్యక్షుడు బుద్ధ నాగ జగదీశ్వరరావు మాట్లాడుతూ జిల్లా టిడిపి అధ్యక్ష పదవిని కాపులకు అప్పగించడం జరుగుతుందని అన్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని అన్నారు. పట్టణ అధ్యక్షుడు డాక్టర్ నారాయణరావు మాట్లాడుతూ కొణతాల రామకృష్ణ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బోడి వెంకట్రావు, కుప్పిలి జగన్, కోటి రామకృష్ణ, రత్నకుమారి, పులిమేర నాయుడు, కర్రీబాబి పెద్ద ఎత్తున టిడిపి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
వార్డులు ఉండేవి మనకి. తర్వాత ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో 5 డివిజన్లు అయ్యాయి. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఎలక్షన్స్కి ఈ 34 వార్డులు పరిగణలోకి తీసుకొని ఆ పాత కమిటీ ఎవరైతే ఉన్నారో డాక్టర్ నారాయణ గారు, మన జనరల్ సెక్రటరీ కోటి రామకృష్ణ గారు, ఉపాధ్యక్షులు బోడి వెంకటరావు గారు, మొత్తం ఈ కమిటీ అందరూ కూడా యాక్టివేషన్లో కార్పొరేషన్ అది ఉన్న ఈ 34 వార్డులు తాలూకా అందరూ కూడా లోకలే. మనకి ఒక విధంగా విశేషం ఏంటంటే మనం కష్టపడేది అర్ధ రూపాయి తెలుగుదేశం పార్టీ, జనసేన, బిజెపి. రామకృష్ణ గారు ఫేస్ వాల్యూ మిగతా అర్ధ రూపాయలు మీకు తెలియపడతారు. మీరు అందరూ చూసే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాదు, మోడీ గారు కూడా ఎంతో గౌరవించి రామకృష్ణ గారితో ఆలింగనం చేసుకున్నారంటే అది మన అనకాపల్లికి ఎంతో గర్వకారణం.
గ్యారంటీగా రామకృష్ణ గారు మంచి మెజారిటీతో గెలుపొందుతారు. నేను ఒకటే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి 82 నుంచి ఉన్న వాళ్ళు ఇందులో 70% ఉన్నారు. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ ఎందుకు రప్పించామంటే ఈవేళ స్పీచ్లు కాదు, రామకృష్ణ గారితో 2 నిమిషాలు మీకు లోపల రూమ్లో పరిచయం మీరు చేసుకుని ఒక ఫోటో తీయించే కార్యక్రమమే పెట్టాం.